హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే పుంటికూర చెట్లు చూపిస్తున్నాండి. మా మిద్దె పైన అయితే తొట్టిలో నేను పుంటికూర తీసుకున్న తర్వాత గిల్లేసుకుంటాం కదా, గిల్లేసుకున్న తర్వాత మళ్ళీ వేర్లు ఉంటాయి కాబట్టి నేను అవైతే మా మిద్దె పైన తొట్లల్లో పెట్టేసిన అనమాట. పెట్టేస్తే మంచిగా పుంటికూర అయింది. నేను పెట్టేసి కూడా ఒక 20-25 డేస్ అవుతుందన్నమాట. మంచిగా పుంటికూర అయితే మళ్ళీ వచ్చేసింది అనమాట సెకండ్ టైము. ఇంకా దాన్ని వేర్లతో సహా తీసేస్తున్నా. అంటే ఎక్కువ సార్లు కూడా మనం అదే కూర గిల్లేసుకొని వాడుకుంటూ ఉంటే కూడా అది బాగుండదు అంటారు. ఒక 2-3 టైమ్స్కి మాత్రమే బాగుంటుంది అంటారు కదా, అందుకోసం నేను వేర్లతో సహా మొత్తము తీసిన అనమాట. చూడండి, ఇంత పుంటికూర అయితే వచ్చేసింది అనమాట. అయితే నేను బయట కొనుక్కున్న పుంటికూరనే వేర్లు ఉంటే అట్లా పెట్టేసుకుంటే నాకు మళ్ళీ ఇది సెకండ్ టైం అనమాట. ఇంత పుంటికూర అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే నేను పుంటికూర చట్నీ ప్రిపేర్ చేస్తున్నా, అదే వీడియో నేను మీకు చూపిద్దామని పెట్టేసిన. పుంటికూర అయితే అందాదగా ఇంత చూపించిన కదా. ఒక స్పూన్ ధనియాలు, 2 స్పూన్ల నువ్వులు, ఒక 15 ఎండుమిర్చి 2 ముక్కలు కట్ చేసిన, ఒక టీ స్పూన్ నిండా లావు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు అనమాట. ఇప్పుడైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆ మిరపకాయలు అయితే చూడండి ఇక్కడ 2 ముక్కల్లా కట్ చేసిన అనమాట. ఎండుమిర్చి నేనైతే ఎండుమిర్చితో చేస్తున్నా. ఇప్పుడైతే ఎండుమిర్చి 2 ముక్కల్లా కట్ చేసుకుంటే ఏమైతుందంటే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి నేనైతే అట్లా కట్ చేసి వేస్తా. చూడండి, మిరపకాయలు అయితే ఇట్లా మంచిగా వేగినాయి కదా. వేగిన తర్వాత ఇప్పుడైతే నువ్వులు ధనియాలు అయితే వేసేసుకున్నాము. చూడండి, నువ్వులు ధనియాలు అయితే వేసేసుకున్నాం కదా. నువ్వులు అయితే ఫాస్ట్గా వేగిపోతాయి. ఇట్లా నిదానంగా కొంచెం మంట చిన్నగా పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలన్నమాట. నువ్వులు ధనియాలు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే మంచిగా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుంటికూర చట్నీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, మిరపకాయలు ధనియాలు నువ్వులు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం అయితే నేనైతే కొంచెం ఆయిల్ అయితే వేసిన అనమాట. చూడండి, ఇట్లా మంచిగా వేగిన తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. అవైతే నేను మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే మళ్ళీ ఈ పుంటికూర అయితే మంచిగా కడిగేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసి పుంటికూర అయితే వేసేసిన, మగ్గిపోయిందనమాట. నేను వేసేటప్పుడు చూపించడానికి మర్చిపోయి వేసేసిన అనమాట. ఇట్లా వేసేసి మూత పెట్టేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే పోసేసిన. ఎందుకంటే ఎండుమిరపకాయలు కాబట్టి గట్టిగా అవుతుంది చట్నీ. ఒకవేళ గట్టిగా అయినా బాగానే ఉంటుందంటే మన ఇష్టము, మనం కూరలో ఉండే వాటర్ తోటి సరిపోతుందంటే మన ఇష్టము, కానీ కొంచెం వాటర్ వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే, చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేసిన. పుంటికూర అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఈ లోపు అయితే ఎండుమిర్చి, నువ్వులు, ధనియాలు, తర్వాత జీలకర్ర మెంతుల పొడి, పసుపు, ఉప్పు వేసేసుకొని చూడండి అన్నీ కలిపి మిక్సీ పట్టేసిన అనమాట. ఇట్లా కొంచెం బరకగా ఉంది కదా, అట్లా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అట్లా బరకగా మిక్సీ పట్టేసిన పుంటికూర అయితే చూడండి మంచిగా మగ్గిపోయింది కదా. ఈ మాత్రం మగ్గితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
చూడండి, పుంటికూర అయితే మిక్సీ జార్లో అయితే వేసేసిన. మనం ఇట్లా కొంచెం మంచిగా మెత్తగా ఇట్లా కలిపేసుకున్నా సరిపోతుంది, బాగానే ఉంటుంది. అట్లా కూడా టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. లేదంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టేసుకుందాం అనుకుంటున్నా. దీంట్లో కోసం అయితే పోపు కోసం అయితే అదే బండిలో నేను ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. జీలకర్ర, ఆవాలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే ఇట్లా ఒలిసి కొంచెం ఇట్లా కొంచెం దంచిన అనమాట. మరి మెత్తగా అయితే పేస్ట్ లాగా కాదు, కొంచెం దంచి రెండైతే ఎండుమిర్చి వేసేసి పోపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. పుంటికూర చట్నీకి అయితే మనం ఇట్లాంటి చట్నీలు చేసినప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాము. నేను చట్నీ అయితే చూడండి నేను మిక్సీ పట్టేసిన అనమాట. ఇట్లా మామూలుగా కలిపినా సరిపోతుందని చెప్పినా కదా, కాకపోతే నేనైతే మిక్సీ పట్టేసుకుని ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పోపు అయితే చట్నీలో అయితే వేసేసుకున్నా. ఫైనల్గా అయితే మనకైతే పుంటికూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా ఆయిల్ మంచిగా తేలితేనే సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, వేడి వేడి అన్నంలో అయితే మనం ఈ పుంటికూర చట్నీ కొంచెం నూనె వేసుకొని కొంచెం పచ్చి ఉల్లిపాయ, ఒకవేళ కావాలి అంటే పచ్చి ఉల్లిపాయ మనం చట్నీలో కూడా కలిపేసుకోవచ్చు, మన ఇష్టము. లేదు అంటే ఇట్లా మనం సైడ్గా పెట్టేసుకొని తింటే కూడా మనం అన్నంలో కొంచెం చట్నీ కలిపేసుకొని ఉల్లిపాయ నంజుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ చట్నీ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. మన ఇంట్లో పుంటికూర పండించుకొని మనం చేసుకున్నాం కాబట్టి ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా సూపర్ సూపర్గా వచ్చిందనమాట. ఫైనల్గా అయితే పుంటికూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe.